ఈ మొక్కనైతే చూస్తున్నారా? ఇది ఏం మొక్క అనుకుంటున్నారా? ఇదైతే పైనాపిల్ అండి. నేను ఈ కుండీ అయితే చూడండి, చాలా చిన్న కుండీ. మనకు అంగట్లల్లో ఉంటాయి కదండి బిస్కెట్లు, ఇవి అవి వేసి పెట్టుంటారు కదా, అక్కడైతే నేను వాళ్ళ దగ్గర అయితే తీసుకున్నాను. ఇది జస్ట్ 5 రూపీస్ అండి నేను తెచ్చింది. ఇది 5 రూపీస్కి తెచ్చుకున్నాం మనము. ఇదైతే మనం పైనాపిల్ ఇంట్లో ఫ్రూట్ తినడానికైతే పైనాపిల్ తెచ్చుకుంటూ ఉంటాం కదా, అలా అయితే ఈ ఫ్రూట్ తెచ్చుకున్నాను. ఇది చూడండి, పైన జుట్టు అనేది ఉంటుంది కదండి, మనం పైనాపిల్ కోసుకున్న తర్వాత అదైతే పడేస్తూ ఉంటాము. అదైతే తీసేసి నేను ఇలా అయితే నాటుకున్నానండి. ఇది నాటుకొని 2 మంత్స్ అయితే అవుతుంది. చూడండి ఎంత పుష్టిగా ఎంత చక్కగా అయితే పెరిగిపోయిందో. దీనికి ఎరువులు ఏం అవసరం లేదండి, ఓన్లీ వాటరింగ్ ఇస్తే చాలు. ఎంత చక్కగా పెరిగిందో. నేను ఇది వరకు అయితే ఎక్స్పీరియన్స్ ఉందండి. నేను ఇలా అయితే 1 ఫ్రూట్ అయితే తీసుకున్నాను ఇంతకుముందు నాటి. అందుకైతే ఇప్పుడైతే ఒక 10 అయితే నాటేశాను అనమాట. చిన్న కుండీల్లోనే మనకు 1 ఇయర్ పడుతుంది. ఓన్లీ వాటరింగ్ మాత్రమే కాబట్టి చూడండి. Okay, please subscribe.